గ్రామంలో చిట్టి అనే చిన్న కుందేలు ఉండేది. అది చాలా చురుకుగా ఉండేది. కానీ ఇతరులకు సహాయం చేయాలని మనసు ఉండేది కాదు. ఒకరోజు అడవిలో వర్షం కురిసింది. చిన్న పిట్ట గూడు కూలిపోయి బాధపడుతూ ఉంది. చిట్టి కుందేలు దాన్ని చూసి ముందుగా పట్టించుకోలేదు. కానీ పిట్ట ఏడుపు చూసి దయ కలిగి వెంటనే తన స్నేహితుడితో కలిసి పిట్టకు కొత్త గూడు కట్టింది. పిట్ట ఆనందంతో కృతజ్ఞత చెప్పింది. ఆ రోజు నుండి చిట్టి ఇతరులకు సహాయం చేయడం మొదలుపెట్టింది. అందరూ దానిని ప్రేమించారు. ఈ కథలోని నీతి: ఇతరులకు సహాయం చేస్తే మనకు ఆనందం లభిస్తుంది.